హలో ఫ్రెండ్స్, నేను మీ Eastcoast Weatherman బెన్నీని మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో మనం తెలుగు రాష్ట్రాల్లో నేడు వర్షాలు ఎక్కడెక్కడ కురవబోతున్నాయి అనేది తెలుసుకుందాం. ఈరోజు ఫోర్టీన్త్ ఏప్రిల్ వెదర్ అప్డేట్ని ఒకసారి చూసుకున్నట్లయితే మనం నేడు కోస్తాంధ్ర జిల్లాల్లో చాలా చోట్ల మనకు ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా సముద్రానికి దూరంగా ఉండే ప్రాంతాలు అంటే శ్రీకాకుళం జిల్లాలోని కొన్ని భాగాలు, అదేవిధంగా విజయనగరం జిల్లా, పార్వతీపురం జిల్లా, విశాఖపట్నం నగర శివారు ప్రాంతాలు, అదేవిధంగా అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు జిల్లా, ఈస్ట్ అండ్ వెస్ట్ గోదావరితో పాటుగా ఏలూరు, కాకినాడలో కొన్ని ప్రాంతాలు, అదేవిధంగా ఎన్టీఆర్, పల్నాడు, కృష్ణాలో కొన్ని ప్రాంతాలతో పాటుగా మనకి ప్రకాశం, బాపట్ల, అదేవిధంగా ఒంగోలు పరిసర ప్రాంతాలతో పాటుగా మనకి నెల్లూరులో లోపల భాగాలు, కడప, అన్నమయ్య, చిత్తూరు, అదేవిధంగా మనకి సత్యసాయి, అనంతపురం జిల్లాలో కొన్ని భాగాల్లో నేడు వర్షాలు చూసే అవకాశం ఉంది. ఈ జిల్లాలన్నింటిలో కూడా అక్కడక్కడ మాత్రమే వర్షాలు ఉంటాయి. అన్ని చోట్లలో వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి లేదు. ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు కురవడానికి ఛాన్స్ అయితే మనకి గోదావరి జిల్లాలతో పాటుగా ఉత్తరాంధ్ర జిల్లాలో కొన్ని ప్రాంతాలు, మధ్యాంధ్ర జిల్లాలో అక్కడక్కడైతే మనకు ఛాన్స్ ఉంది. అదేవిధంగా తెలంగాణ విషయానికి వస్తే మనకి తూర్పు తెలంగాణ అంటే ఖమ్మం, భద్రాద్రి, ములుగు, అదేవిధంగా మనకి వరంగల్ ప్రాంతాల్లో అక్కడక్కడ వర్షాలు కురిసే అవకాశం ఉంది. హైదరాబాద్ నగర శివారు ప్రాంతాల్లో అక్కడక్కడ తేలికపాటి తుంపర్లు కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Signing off East Coast Weatherman. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని thank you అండి.